అది సువార్త ఎవరికి ప్రకటిస్తారు? మీరు ఉన్నారు, మేము వెళ్ళిపోతాం.
లోనికి వెళ్ళండి.
ఇక్కడే
ఎవరికి ప్రకటిస్తారు?
మామూలుగా అందరికీనండి. అయితే ఇలా ఇంటింటికి వస్తాం సార్.
మీకు ఎవరిచ్చారు పర్మిషన్ అలా ప్రకటించడానికి?
మేము బైబిల్లో చదువుకున్నాం
ఎవరు
బైబిల్ కాదమ్మా, మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారంటారు?
కదండి. అంటే మమ్మల్ని ఇలా వెళ్ళమని ఎవరు ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వలేదు. ఇవ్వకుండా ఎలా వచ్చారు?
మేము వ్యక్తిగతంగా
మరి మీరు ఇవ్వకుండా మీరు ఏదో అయిపోయారు. ఉన్నవాళ్ళు ఎందుకు అమ్మ పాడు చేయాలనుకున్నారు మీరు?
అంటే ఇష్టం లేకుండా మాట్లాడం సార్.
అయ్యో, మేము ఎవరిని పాడు చేయలేదండి.
ఇష్టం లేకుండా అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళు మారి వాళ్ళు వస్తారు కదా, మీరు వాళ్ళు ఎందుకు మార్చాలని వస్తున్నారు?
అంటే మార్చం సార్ అలాగా.
నిజంగా అంత సత్యం ఉంటే వాళ్ళే వస్తారు కదా, మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు ఇక్కడ?
అవునండి.
ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ?
అంటే ఫస్ట్ బామ్మగారు చర్చికి వెళ్తారనేసి.
వాళ్ళకి ఇక్కడ మీరు చెప్పాల్సిన పరిస్థితి ఏంటమ్మా ఇక్కడ? మీ దేవుళ్ళు అంత సత్యం ఉంటే వాళ్ళే వస్తారు కదా, మీరు ఎందుకు వచ్చి చెప్పాలి ఇక్కడ?
అవునండి, మేము మారమని అన్నాం సార్.
మిమ్మల్ని తిరగమని ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
మేము సారీ కూడా చెప్పామండి. మీకు ఇష్టం
సారీ కదమ్మా,
మేము
లేకపోతే
ఇక్కడ
రాము
వెళ్ళిపోతామని కూడా చెప్పాము.
మీరు సమాజంలోకి వచ్చి మీరు
ఎక్కడన్నా
వెంకట ఒకసారి
నేను ఒక మాట మాట్లాడతాను, మీరు నిజమైన క్రైస్తవులే కదా? క్రైస్తవుల సర్టిఫికేట్ తీసుకున్నారా?
వీడు హిందూ అంటే వీడు హిందూ.
కాదు,
ఫస్ట్లోనే అండి, ఫస్ట్లోనే.
అయ్యో.
ఫస్ట్లోనే నువ్వు నిజమైన క్రైస్తవులుగా మారు, నువ్వు క్రైస్తవుల సర్టిఫికేట్ తీసుకున్నావు నువ్వు
ఒకసారి వెంకట. ఇప్పుడు అమ్మ మేము జీజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చాం.
ఏంటి?
100లో 80 మంది చర్చిలకు వెళ్ళిన వాళ్ళే. చర్చిలకు వెళ్ళే వాళ్ళందరికీ రోగాలే, ఎయిడ్స్, క్యాన్సర్లు, పనికిమాలిన జబ్బులల్లా చర్చిలకు వెళ్ళిన వాళ్ళకే వస్తున్నాయి.
అవును సార్. ఉంటాయండి, ఉంటాయి సార్.
మరి అట్లాంటప్పుడు మీ ప్రభువు వాళ్ళకి తగ్గించవచ్చు కదా.
బాగుంది, మేము అనలేదు. అయ్యో.
ఆగండి, వినండి వినండి. మీది మీరు కడుక్కోలేరు, ఊరి మీద పడకండి. ఇలా మత ప్రచారం చేయడం అనేది వినండి, రాజ్యాంగానికి విరుద్ధం. మీరు చేసే పని, దేశద్రోహి చేసే పని ఒకటే. ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ ప్రభుత్వం ఇచ్చినవని అనుభవిస్తానరా? మీకు రేషన్ వస్తుందా? ఆరోగ్యశ్రీ ఉందా? ఓటక్కు ఉందా? అన్నీ ఉన్నాయి కదా. ఎవరిచ్చారు ఇవన్నీ? భారత ప్రభుత్వం కల్పించింది ఇవన్నీ కూడా. ఎవడు ఏసు అనేవాడికి ఈ దేశానికి సంబంధం ఏంటి? ఎవడు అసలు వాడు? ఈ దేశానికి ఏం చేశాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? అర్థమవుతుందా? మీరు మీ భవిష్యత్తు పాడు చేసుకున్నారు, మీ పిల్లల భవిష్యత్తు పాడు చేస్తున్నారు, మిగిలిన వ్యవస్థ సమాజం పరిస్థితిని పాడు చేయకండి. అర్థమవుతుందా? ఏవి ఉన్నాయి పాంప్లెట్లు తీయండి బయటికి. మీరేం తీసుకొచ్చారు తీయండి. మీరు తప్పు చేయండి, మీ ఇష్టం, మీ వ్యక్తిగత నిర్ణయం అది. పక్కోడిని చెడగొట్టే మీకు ఆ హక్కు ఎవరు ఇవ్వలేదు, ఓకేనా?
అవును అవును.
బైబిల్ అనేది ఒక సెక్స్ బుక్ అన్నమాట. సెక్స్ ఎలా చేయాలి, ఎన్ని విధాలా చేయాలి అనేది బైబిల్లో ఉంటుంది. బైబిల్ చదివావా? ఆదికాండం 19, 25, 30 వచ్చిన వరకు చదివావా? తండ్రికి ద్రాక్షరసం పట్టించి ఇద్దరు కుమార్తెలు గర్భవతులు అవుతారు. ఇప్పుడు ఇంటికి వచ్చి వీళ్ళకి అదే నేర్పుతావా? వాళ్ళ పిల్లల పక్కన పడుకోమని నేర్పుతావా? పిల్లలు మరి దేనికి వచ్చావమ్మా?
మరి ఏం చెప్పాలనమ్మా మీరు వచ్చింది?
చదవాలి కదా, బైబిల్ చదవాలి కదా.
మీరు అసలను మీరు అక్కడికి వెళ్ళి ఏం నేర్చుకుని ఇక్కడ ఏం చెప్పాలనుకున్నారు మీరు అసలను?
ఆడ అబ్రహం అనేవాడు రాజు ఎలా అయ్యాడు? రాజ్యానికి రాజు ఎలా అయ్యాడు అబ్రహం అన్నాడు? దాడి తల్లిని, ఆడి పెన్నమ్మల్ని, ఆడి పెద్దమ్మల్ని పడుకుంటే రాజు అయ్యాడు. ఇప్పుడు అది నేర్పమంటావు మాకు? మమ్మల్ని చేయమంటావా? తల్లి పక్కన పడుకుని ఎవడు చెప్తాడా? అందువలన ఇలాంటి ఫారం పని ఇంకొకటి చేయకండి.
చేయం సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ వెళ్ళిపోవాలి.
వెళ్తాం సార్.
నెక్స్ట్ లేదంటే ఫోటోలు తీసి స్టేషన్లో ఏమంటే ఇస్తాను, కానిస్టేబుల్స్ పట్టుకెళ్తారు మిమ్మల్ని.
అలాగే సార్.
ఎప్పుడు రామండి.
ఎక్కడా కూడా ఇటువంటి పోరంబోకు పని చేయకండి.
చెయ్యం.
యేసు అనేవాడు ఒక లుచ్చ, ఓకేనా? ఆ వాడు దేవుడు కాదు. 3 మేకలేస్తే లాక్కోలేక పీక్కోలేక చచ్చాడు వాడు. వాడు దేవుడేంటి? ఈ దేశానికి వాడికి ఎటువంటి సంబంధం లేదు. ఆ లుచ్చగాడి పేరు చెప్పుకుని 250 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు వాళ్ళు. అర్థమవుతుందా? వాడి గురించి కానీ ఎక్కడా సువార్త ప్రకటించిన అవసరం లేదు. మేము హిందువులు, మాకు అన్ని చట్టాలు ఉన్నాయి, మాకు అందరు దేవీ దేవతలు ఉన్నారు, మా బతుకులు బాగానే ఉన్నాయి. మీరు లేనిపోని సొల్లు చెప్పాల్సిన అవసరం మాకు లేదు, ఓకేనా? తీయండి పేపర్లు తీయండి ముందు. ఏమైతే తెచ్చారు తీయండి.
అనే అలా మళ్ళీ జరుగుద్ది అన్న ఫోటో తీసి చేసింది వాళ్ళు.
ఫోటోలు ఆల్రెడీ తీస్తుంటారు మన వాళ్ళు, మీరు కూడా 4 ఫోటోలు తీయండి.
కాదమ్మా, భర్త చనిపోతే మొఖాన్ని బొట్టు తీసేసి వీధిలోకి వెళ్ళాలంటే ఇబ్బంది పడేవారు.
తీయండి తీయండి, మీద నుండి కూడా తీయండి.
మీరు మీ బతుకులు ఏదో మీరు మొగుడు ఉన్నా మొగుడు చచ్చిపోయినట్టు మొఖాన్ని బొట్టులు తుడిచేసుకున్నారు. ఉన్న వాళ్ళు బతుకులు అలా చేయకండి అమ్మా. మీరు ఏంటమ్మా, మీరు బ్రతకడం కోసం మీరు ఏమి నేర్చేసుకున్నారా మరి? మీ అయ్యగారి దగ్గర ఉన్న వాళ్ళ జీవితాలు అలాగా నాశనం చేయకండి అమ్మా. అయ్యగారులకు అప్పచెప్పకండి అమ్మా ఉన్న జనాలు తీసుకెళ్ళి.
అవునండి, ఒకసారి నన్ను
ఏంటమ్మా
సంతోషంగా జీవించడం ఎప్పుడూ కూడా సాధ్యమేనంట. దగ్గరికి తీయండి అయ్యా.
ఇప్పుడు ఎప్పుడు సాధ్యం మరి ఇది చూపించరు.
ఎందుకంటే చర్చ్ అనేది సెక్స్కు అనుకూలమైంది. చర్చిలో జరిగేది వ్యభిచారం. ఉప్పాడలో 170 మందికి HIV వచ్చింది చర్చిలకు వెళ్ళే వాళ్ళకి. ఉప్పాడలో కాకినాడ జిల్లాలో నెంబర్ 1 స్థానం పట్టుకుపోయింది. ఏంటయ్యా ఇలా 170 మందికి ఇక్కడే ఎయిడ్స్ వచ్చి ఉంది అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, సోమవారం నుంచి శనివారం వరకు ఎన్ని పాపాలు చేసినా ఆదివారం వచ్చి యేసు పాదాలు ముట్టుకోండి, పాపాలన్నీ పోతాయని చెప్పారంట పాస్టర్ గారు. ఇలా ఇవ్వండి అమ్మ.
అలా ఎలా పోతాయి సార్ మనం చేసింది?
ఇంకా ఇవ్వండి అమ్మ పాంప్లెట్ మీద ఇవ్వండి, మొత్తం ఇవ్వండి. ఎలా పోతాయి అంటే మరి పాస్టర్ చెప్పిన సొల్లు వింటారు కదమ్మా.
అయ్యగారు చల్లగా ఉంటే మీరు చల్లగా ఉంటారు. ఏంటమ్మా అయ్యగారు వెళ్ళమని చెప్పినట్టు ఊరు మేక. ఏంటమ్మా ఇక నుంచి అయినా మరి మీకేమైనా పిల్లలు భర్తలు కట్టముందు వాళ్ళ పని వాళ్ళు చూసుకోండి అమ్మా.
ఒకసారి కవర్లను చూడు, ఏమున్నాయి చూడు కవర్లు. నేను బైబిల్ కూడా తీయండి, బైబిల్ ఇచ్చేయండి, బైబిల్ కూడా ఇవ్వండి.
బైబిల్ కూడా ఇచ్చేయండి.
మీరు ఇలాగా ఊళ్ళంటే పడే పరిస్థితి మరి మీ మీ పిల్ల మీ
అయ్యో మాకు బైబిల్ డౌటే ఉందండి.
బైబిల్ మీద కాదు ఇవ్వండి, బైబిల్ మీద అంతా ఏంటి?
బైబిల్ కాదమ్మా. మీరు మీరు మీ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీని చూసుకున్నాక మీరు చూసుకోండి అమ్మా.
ఎక్కడి నుంచో మా ఏరియా వచ్చి ఆ పాప దగ్గర బైబిల్ ఉంది కదా,
తాతయ్య బైబిల్.
చూడు చూడు
ఇంకా ఉన్నాయి
ఇంకా పాప
బ్యాగ్ చెక్ చేయి, ఏమన్నా చెక్ చేయి.
కదమ్మా, పాంప్లెట్స్ ఉన్నాయి కదమ్మా.
ఇంకా నేను కాపాడుతాను.
ఏంటి మీరు ఎలాగా ఫ్యామిలీని వదిలేసి వీధులంటే పడి మీరు దేశాన్ని నాశనం చేసే పని మా పని చేయకండి అమ్మా.
ఇంకా ఈవిడ బ్యాగ్లో
మీరు మీకు ఏమైనా పని ఉంటే మీ పనులు మీరు చూసుకోండి. బ్రతకడానికి ఏదో పని ఉన్నది కదా.
ఏ పాస్టర్ ఏ చర్చ్ నుంచి వచ్చాడు?
ఏంటమ్మా మీలో అంత పవిత్రత ఉంటే మీ సర్టిఫికేట్లోనూ హిందూ అనే సర్టిఫికేట్ పేరుని తుడిచేయండి అమ్మా.
ఇంకా తీస్తాను, తీయలేదు.
అక్కడ మొత్తం సర్టిఫికేట్లు మార్చేసుకున్నాను అప్పుడు తిరగండి.
ఒక పని చేయండి, మీరు ఫ్యామిలీలతో సహా
అప్పుడు వీధులంట ఎలా తిరుగుతారో ఏంటమ్మా
మా బైబిల్ ఇచ్చేయండి భయ్య.
బైబిల్ కూడా ఇవ్వగానే ఫ్యామిలీతో సహా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళిపోయి మేము విదేశీ మతం క్రిస్టియన్ మతాన్ని నమ్ముకున్నాము, ఈ దేశ పౌరసత్వం మాకు అవసరం లేదు, హిందువుగా సర్టిఫికేట్లో మాకు వద్దు అని చెప్పి మార్చేసుకోండి. అప్పుడు మీకు క్రైస్తవులుగా బతకడానికి హక్కు ఉంటుంది, ఊరి మీద పడి తిరగడానికి ఉండదు.
ఏంటమ్మా?
అప్పుడు కూడా రాజ్యాంగం ఎక్కడా కల్పించలా. ఏ లుచ్చాగాడైనా ఈ దేశంలో బతకండి అని అంబేద్కర్ గారు రాశారు. మతం మార్చమని కాదు, మత ప్రచారం చేయమని కాదు.
సర్టిఫికేట్ అంటే చిన్నబాబు గారు.